హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈ రెసిపీ చాలా డిఫరెంట్ రెసిపీ. ఎందుకంటే వెయిట్ తగ్గాలనుకునే వారికి, వెయిట్ పెరగకూడదు అనుకునే వారికి ఈ రెసిపీ అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. వెయిట్ తగ్గాలనుకునేవారు నాన్ వెజ్ పూర్తిగా మానేస్తారు. అలా కాకుండా చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, చాలా తక్కువగా తీసుకుంటే నాన్ వెజ్ మానేసామన్న బాధ ఉండదు. అలాగే వెయిట్ కూడా పెరగకుండా ఈజీగా తగ్గొచ్చు. మరి ముందుగా ఈ రెసిపీ ఏంటో చూసేద్దామా? ఒక బౌల్లో నేనైతే జస్ట్ ఫిఫ్టీ గ్రామ్స్ చికెన్ తీసుకున్నాను. అది కూడా స్లైసెస్ లాగా చూడడానికి పెద్దగా సన్నగా ఉండేటట్లు కట్ చేసుకోవడం జరిగింది. అలాగే ఒక బౌల్లో నాలుగు పచ్చిరొయ్యలు అయితే తీసుకున్నాను. ఇంట్లో ఆల్రెడీ కర్రీస్ చేసేయడం జరిగింది. ఇది నా కోసం చేసుకుంటున్న weight loss diet అన్నమాట. చాలా సింపుల్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. డైట్ చేస్తున్నామన్న ఫీలింగే ఉండదన్నమాట. ఇప్పుడు ఈ చికెన్లోని ఈ పచ్చిరొయ్యల్లోని చిటికెడు సాల్టు, చిటికెడు కారం, అలాగే చిటికెడు చొప్పున మిరియాల పొడి రెండు బౌల్స్లోని వేసుకొని బాగా కలుపుకొని ఇరవై నిమిషాల పాటు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇరవై నిమిషాలు అయిన తర్వాత ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్ల బటర్ వేసుకొని మనం పక్కన పెట్టుకున్న చికెన్ ముక్కల్ని ఒకటి ఒకటిగా వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని మంటను నెమ్మదిగా కాల్చుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ ముక్కలు లావుగా ఏమీ లేవు, కానీ పెద్దగా కనిపిస్తున్నాయి, అంతే పలుచుగా ఉన్నాయి. ఎక్కువ తినకూడదు అనుకునే వారికి ఇలా స్లైసెస్లా కట్ చేసుకొని కుక్ చేసుకుంటే తక్కువ తిన్నా ఎక్కువ తిన్నా ఫీలింగ్ అనేది ఉంటుంది. ఈ చికెన్ ముక్కలు కుక్ అయ్యేలోగా వెజ్ ఆమ్లెట్ వేసుకుందాము. నేనైతే ఇరవై గ్రాముల ఉల్లి ముక్కలు, ఇరవై గ్రాముల క్యాబేజీ ముక్కలు, ఇరవై గ్రాముల క్యారెట్ ముక్కల్ని ఒక బౌల్లోకి వేసుకున్నాను. ఇందులో ఒక ఎగ్ ఓపెన్ చేసి వేసుకోవడం జరిగింది. దీనిలోనే పావు చెంచా కారం, పావు చెంచా ఉప్పు, అలాగే పావు చెంచా గరం మసాలా వేసుకొని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా వేయించుకుంటున్న చికెన్ ముక్కల్ని టర్న్ చేసుకోవాలి. ఇలా తిరగేసుకొని రెండో వైపు కూడా ఎర్రగా కాల్చుకోవాలి. ఈ చికెన్ కొద్దిగా తినడం వల్ల మనమేమి వెయిట్ పెరగము, ప్లస్ చికెన్ ద్వారా ప్రోటీన్ అందుతుంది కాబట్టి చికెన్ అనేది వెయిట్ లాస్ ఫుడ్డే కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. కానీ కొద్దిగా మాత్రమే ట్రై చేయండి. ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే ఏదన్నా అనర్థమే. ఇలా చికెన్ ముక్కలు రెండు వైపులా కాలిన తర్వాత అదే ప్యాన్లో పచ్చి రొయ్యలను వేసుకోవాలి. నేను కొద్దిగా ఆయిల్ మాత్రమే యాడ్ చేస్తున్నాను. మనకి ఫ్యాట్ అనేది కూడా అవసరం కాబట్టి ఈ మోతాదు ఆయిల్ సరిపోతుంది.
డైట్ చేసేటప్పుడు ప్రోటీన్ ఉండాలి, గుడ్ ఫ్యాట్ కూడా ఉండాలి. డైట్ చేసేటప్పుడు ఇంట్లో పచ్చిరొయ్యలు వండితే ఇలా నాలుగైదు పచ్చిరొయ్యలు, ఒక అర డజన్ పచ్చిరొయ్యలు తిన్నా ఏం పర్వాలేదు. ఇప్పుడు పచ్చిరొయ్యలు రెండు వైపులా ఎర్రగా కాలిన తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి వేసుకోవాలి. నేనైతే ఒక చికెన్ పీసు, ఒక పచ్చిరొయ్య ఇలా వేసుకుంటున్నాను. మనం రెడీ చేసి పెట్టుకున్న వెజ్ ఎగ్ మిశ్రమాన్ని ఆమ్లెట్గా వేసుకోవాలి. ఆమ్లెట్ వేసే ముందు నేను బటర్ కానీ ఆయిల్ కానీ ఏమీ వేయటం లేదు. ఆల్రెడీ ప్యాన్లో ఉన్న కొద్దిపాటి ఆయిల్ సరిపోతుంది. ఒకటి నుంచి ఒకటిన్నర నిమిషాలు కుక్ అయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. రెండో వైపుకి టర్న్ చేసుకున్న ఈ వెజ్ ఆమ్లెట్ను ఒకటి నుంచి ఒకటిన్నర నిమిషాలు కుక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవాలి. మీరు ఎప్పుడైనా డైట్ చేయాలి అని అనుకున్నప్పుడు పూర్తిగా నాన్ వెజ్ అనేది మానేయాలి అని బాధపడుతుంటే కనుక ఈ పద్ధతిలో ట్రై చేసి చూడండి. ఇది వెయిట్ పెరిగే ఫుడ్ ఏమీ కాదు. ఎగ్ అనేది కాల్షియంని, ప్రోటీన్ని బాగా అందిస్తుంది. అలాగే వెజిటేబుల్స్ వేసాము కాబట్టి ఈ ఆమ్లెట్ అనేది రైస్ లేకుండా తింటే కడుపు నిండుతుంది. ఈ ఆమ్లెట్లో వెజిటేబుల్స్ ఎక్కువగా వేసుకున్నాం కాబట్టి కడుపు నిండుతుంది. డైజెషన్ కొంచెం లేటుగా అవుతుంది కాబట్టి ఆకలి కూడా ఎక్కువ వేయకుండా ఉంటుంది. మరి ఈ వీడియో ఎలా ఉందో కమెంట్ ద్వారా తెలియచేయండి. ఈ రెసిపీస్ తప్పకుండా ట్రై చేసి మీరు వెయిట్ పెరగకుండా ఉన్న వెయిట్ని మెయింటైన్ చేసుకుంటూ హ్యాపీగా ముందుకు సాగండి. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి.